ఉండమ్మా. ఎందుకంటే ప్రార్థన నీ కుటుంబానికి ప్రాకారం వలె కట్టబడుతుంది. ప్రార్థన పరలోకపు ద్వారాలు తెరుస్తుంది. నీ పరలోకంలో ఉన్న దేవుడు నువ్వు చేర్చుకోవాలంటే నువ్వు ఇక్కడ ఏం చేయాలి? ప్రార్థించాలి. ప్రార్థన మన ఇంటికి ఎలా ఉంటుందమ్మా? ప్రాకారం వలె. ప్రార్థన మన పరిస్థితులు మొత్తం మార్చేసిద్ది. నీకు అనారోగ్య సమస్య ఉందా? నీ పరిస్థితి మార్చిద్ది. ఆర్థిక ఇబ్బంది ఉందా? నీ జీవితాన్ని మార్చేసిద్ది. సమాధానం లేదా? నీ జీవితాన్ని మార్చేసిద్ది. ఉద్యోగం లేదా? నీ జీవితాన్ని మార్చేసిద్ది. నీ కుటుంబంలో కలహాలు ఉన్నాయా? నువ్వు ప్రార్థించి అడుగు. నీ శత్రువు సైతం నువ్వు ప్రేమించి వాళ్ళని కనుక నువ్వు నీ దగ్గరికి చేర్చుకున్నావో ఆ రోజు స్త్రీ సమాధానంగా చేర్చుకుంది, తన పాత జీవితాన్ని మర్చిపోయింది, విశ్వాస వీరుల జాబితాలో చేర్చబడింది. మరి నువ్వు దేవుని రొమ్మున ఆనుకోవాలంటే పాత జీవితాన్ని వదిలేయాలి. దేవునికి విరోధముగా ఉన్న ఏవైతే ఉన్నాయో మా అందరికీ తెలుసు, నాదా నా జీవితంలో కూడా ఉంటాయి. అవన్నీ వదిలేసుకుని ఒక్కసారి దేవుని వైపు చూద్దాం, పరలోక ద్వారం వైపు చూద్దాం. దేవుడు నీ కోసం నా కోసం ఆయన బాహువు తెరిచి ఉన్నాడు. ఇక్కడ మనం విశ్వాసం వీరుల జాబితాలో ఈ స్త్రీ చేర్చబడింది కదా. మనం విశ్వాసం వీరుల జాబితాలో మనం కూడా చేర్చబడాలంటే దేవుని మీద విశ్వాసం ఉండాలి. రెండవ రాకడ సమయంలో మనం ఎత్తబడాలంటే పరలోకం ఉందని నువ్వు నమ్మాలి, ఆయన కోసం ఎదురు చూడాలి. ఇక్కడ అదే కాకుండా ఈ రాహాబు వేశ్య ఏం చేసిందంటే అండి, అక్కడ ప్రాంతం మొత్తం నాశనం అయిపోతుందని తెలిసినప్పుడు దేవుని వేగుల వారితో ఒక వాగ్దానం చేసుకున్నారు. జాగ్రత్తగా వినాలి. వేగుల వారితో వాగ్దానం చేసుకున్నారు. ఏ వాగ్దానం? అయ్యా, నిజమైన దేవుడు మీ దేవుడే, ఈ ప్రాంతం మొత్తం నాశనం చేసేది మీ దేవుడే, మాకందరికి భయం పుడుతుంది, ఆ భయాన్ని తొలగించేది కూడా మీ దేవుడే. చూసారా? ఆ భయాన్ని తొలగి ఆమె అన్యురాలుగా ఉందండి. అన్యురాలుగా ఉన్న జీవితాన్ని ధన్యురాలుగా మార్చగలిగిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి. Praise lord, hallelujah. చూసారా? అన్యురాలుగా ఉంది, దేవుడి గురించి తెలియదు ఒకనొకప్పుడు. ఆయన చేసిన సూచక్రియలు తెలుసుకుంది. ఎలా మారిందమ్మా? ధన్యురాలుగా. మరి మన ధన్యురాలు లిస్ట్ లో ఉన్నామా? ధన్యురాలు లిస్ట్ లో ఉండాలంటే మన జీవితాన్ని వదులుకోవాలి. దేవుడికి సజీవ యాగంగా మన హృదయాన్ని అర్పించుకొని నీ కుటుంబం మొత్తాన్ని, నీ బిడ్డలు కావచ్చు ఎవరైనా కానీ, ముందు ఆయన సన్నిధిని వెతకండి, ఆయన రాజ్యాన్ని వెతకండి, ఆయన నీతిని వెతకండి, ఆయన గణపరచండి. ఖచ్చితంగా మీ కుటుంబంలో మీరు ఖచ్చితంగా ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఆ స్త్రీ ఏం చేసిందమ్మా? సంపూర్ణ క్లియర్ గా రాశాడు, సంపూర్ణంగా నాశనం అయిపోయినా రాహాబు అని వేశ్య కుటుంబం మాత్రమే కాపాడబడింది. అన్నదమ్ముళ్ళు, తల్లిదండ్రులు, మనవ సంతానం కూడా కాపాడబడిందంటే ఏం చేసిందమ్మా? విశ్వాసం. పాత జీవితాన్ని వదిలేసింది, విశ్వాసం వీళ్ళ జాబితాలో చేర్చబడింది. అదే కాకుండా వాళ్ళందరితో